ఢిల్లీ నగరంలో ఒక చిన్న అబ్బాయి జన్మించాడు. పేరు విరాట్ కోహ్లీ. చిన్నప్పటినుంచే ఆయన జీవితంలో ఒకే కల, భారత జెర్సీ వేసుకోవడం. బ్యాట్ పట్టుకుని ఆడే ఆ చిన్న అబ్బాయి తన చేతిలో ఉన్న డ్రీమ్కి ప్రతిరోజూ కష్టపడ్డాడు. స్కూల్కి వెళ్లి వచ్చాక సాయంత్రం వరకు గ్రౌండ్లో batting, batting, batting. Coach Raj Kumar Sharma ఆయనలోని ప్రతిభను గుర్తించి అన్నాడు, ఈ బాబాయి ఒకరోజు ఇండియా కోసం ఆడతాడు. అలా మొదలైంది విరాట్ కోహ్లీ యొక్క అద్భుతమైన ప్రయాణం. ఒక బాలుడి కల ఇప్పుడు దేశం మొత్తం గర్వం అయ్యింది. రణజీ ట్రోఫీ మ్యాచ్ జరుగుతోంది. విరాట్ ఆడుతున్న సమయంలో ఒక్కసారిగా ఇంటి నుంచి భయంకరమైన వార్త వచ్చింది. ఆయన తండ్రి ఇక లేరు. ఆ క్షణం ఆయన జీవితంలోనే పెద్ద దెబ్బ. కాని విరాట్ ఆ మ్యాచ్ ఆపలేదు. రాత్రి తండ్రి అంత్యక్రియలు జరిపి మరుసటి ఉదయం మైదానంలో బ్యాట్ పట్టుకున్నాడు. ఆ రోజు ఆడిన ఇన్నింగ్స్ కేవలం రన్స్ కాదు, ఒక కొడుకు తన తండ్రి కల కోసం పోరాడిన క్షణం. అక్కడి నుంచి విరాట్ కేవలం ప్లేయర్ కాదు, ఫైటర్ అయ్యాడు. రెండు వేల ఎనిమిదిలో అండర్ వరల్డ్ కప్ విరాట్ కెప్టెన్గా ఇండియాను గెలిపించాడు. అక్కడి నుంచి భారత జట్టులోకి అతని ప్రయాణం ప్రారంభమైంది. మొదటి ఓడిఐలలోనే అతని బ్యాటింగ్, అగ్రెసివ్ అటిట్యూడ్ అందరినీ ఆకట్టుకున్నాయి. ప్రతి బౌలర్ని ఛాలెంజ్గా తీసుకున్నాడు. ప్రతి మ్యాచ్లో దేశం గర్వం చూపించాడు. వర్కౌట్స్, ఫిట్నెస్, డైట్, డెడికేషన్ ఇవి అన్నీ విరాట్ని నేటి రన్ మషీన్ గా మార్చాయి. నేటి ప్రపంచ క్రికెట్లో ఒక పేరు గర్జిస్తోంది, Virat Kohli. Test, O D I, T రెండు సున్నా ఏ ఫార్మాట్ అయినా రికార్డులు విరాట్ పేరు మీదే. కానీ ఆయన గొప్పతనం కేవలం సెంచరీల్లో కాదు, తన కష్టంలో, క్రమశిక్షణలో, ఎప్పటికీ వదలని ఆ స్పిరిట్లో ఉంది. విరాట్ కోహ్లీ నేటి యువతకు ఒక స్ఫూర్తి, ఒక ఉదాహరణ. నీ కలల కోసం ఎంత కష్టమైనా పోరాడు, ఒకరోజు విజయం నీదే అవుతుంది. Virat Kohli the King's Journey. ఒక అబ్బాయి నుంచి లెజెండ్గా మా.